Audio Jungle.
పశ్చిమ మధ్య సరిహద్దు వాయువ్య బంగాళాఖాతం, ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీర ప్రాంతాల్లో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా తెలంగాణలో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పారు. ఈ మేరకు పలు జిల్లాలకు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తెలంగాణ ప్రజలకు చల్లని కబురు. రాష్ట్రంలో వర్షాలు మొదలయ్యాయి. రానున్న నాలుగు రోజులు కూడా రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. పశ్చిమ మధ్య సరిహద్దు వాయువ్య బంగాళాఖాతం, ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీర ప్రాంతాల్లో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా ఈ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని హెచ్చరించింది. ఈ మేరకు పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేసింది. నేడు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, కామారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ఈ మేరకు ఈ జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. గురువారం అనగా జూన్ ఇరవై ఆరు ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయన్నారు. అన్ని జిల్లాల్లోనూ గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. ఈ జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేశారు. వర్షం కురిసే సమయంలో జాగ్రత్తగా ఉండాలని, అత్యవసరమైతేనే బయటకు వెళ్లాలని సూచించారు. మంగళవారం జూన్ ఇరవై నాలుగున పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి. వరంగల్, హన్మకొండ, కాజీపేట ప్రాంతాల్లో పాటు కరీంనగర్లోనూ వర్షం పడింది. వరంగల్ రూరల్ ప్రాంతాలైన పరకాల, నర్సంపేటలో పాటు బయ్యారం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో కూడా చిరుజల్లులు కురిశాయి. హైదరాబాద్ నగరంలో లింగంపల్లి, కూకట్పల్లి, ప్రగతినగర్, పటాన్చెరు, చందానగర్, మియాపూర్ ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కురిశాయి. హైటెక్ సిటీ, గచ్చిబౌలి, మణికొండ ప్రాంతాల్లో వాతావరణం చల్లబడి అక్కడక్కడ జల్లులు పడ్డాయి. పాతబస్తీలోనూ తేలికపాటి జల్లులు పడ్డాయి.